నేను మా పాప వాకింగ్ వచ్చినాం ఈరోజు.
8.5 ಲಕ್ಷ ಬಡ್ಡಿ ಆಗಿದೆ. 70 ಲಕ್ಷ ಪ್ರಾಪರ್ಟಿ ತಗೊಂಡಿರೋದು.
ఈరోజే స్టార్ట్ చేసినానండి, వాక్ చేయాలి. చూడండి మా పాప ఎంత బాగా నడుస్తుందో. పద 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 పద, నిదానంగా పద, నిదానంగా చేయబట్టుకో. దా ఇట్రా, చేయబట్టుకుంటారా చూడు, ఉండు, ఉంచుకో. స్మైల్ చేసి, స్మైల్, నవ్వు. పద పదం పద పద పదం పద, నిదానంగా పోవాలా. చూడండి చాలా బాగుంటుందండి evining walk చేస్తే. మోకాలు నొప్పి అండి, అందుకే డాక్టర్ చెప్పినారనమాట వాక్ చేయమని. నేను మా చిన్న పాప లేకన మా చెల్లెలు కూతురండి, వాక్ చేసుకొని వెళ్తున్నాం నిదానంగా. చూడండి నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు కాసినాయి. ఉండడం లేదండి మా పాప వెళ్తా ఉంది. పట్టుకో, చేయి పట్టుకో. దా, నువ్వు చూస్తావా? పోదాం పదా. చూడు, దా పోదాం రా. చూడు ఇక్కడ చూడు, అపార్ట్మెంట్స్ అంతా ఎంత బాగుందో, చెరువు హాయిగా ఉందండి, వాతావరణం సూపర్గా ఉంది. నేను మా పాప ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు, మళ్ళీ పెట్టు, దా. చూడండి చెరువు ఉంది పెద్దది. evening టైం బాగుంటుందండి హాయిగా వాక్ చేయడానికి. నీళ్ళు చూడండి అలలు అలలు వస్తా ఉన్నాయి, చిన్న అలలు మాదిరి. పోదాంపా, నడుచుకొని పోదాంపా, పైకి పోదా, పైకి పోదా, పైకి పోదా. అయ్యయ్యో ముద్దు పెడతా ఉంది, ముద్దు పెడతానువా? ఇష్టం తుంబా. బాయ్ బాయ్. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఉండు, పోతానే ఉండవు, ఉండు. ఏయ్ ఎక్కడికే? ఇట్లా పోవాలరా పాపా.